మొంథా తుఫాను వల్ల సముద్రం లోపల నుంచి చాలా వస్తువులు కాకినాడ సమీపంలో ఉన్నటువంటి ఉప్పాడ తీరం దగ్గర వస్తువులన్నీ వచ్చేసాయి సముద్రం లోపల నుంచి. అందులో బంగారు కడ్డీలు, బంగారు ముక్కలు, ఇసుక రేణువుల్లో బంగారు రేణువులు కూడా కలిసిపోయాయనే ఉద్దేశంతో చాలా మంది ప్రజలైతే పరుగులు తీస్తున్నారు ఈ తుఫాను వేళల్లో. కొన్ని పుకారు వార్తలు కూడా బయటకు వచ్చాయి. కానీ వాస్తవానికి అవి ఎటువంటి బంగారపు కడ్డీలు కాదు, బంగారపు ముక్కలు కాదు. కొన్ని టన్నుల కొద్ది బంగారం వచ్చేసిందని ఫేక్ న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా ఈ తుఫాన్ని లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళడం, ఆ సముద్రంలో పడి చనిపోవడము, లేకపోతే ఈ వరదలకి, ఈ తుఫాను గాలులకి ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి చనిపోవడం మాత్రం జరుగుతుంది ఖచ్చితంగా. ఇదంతా ఒక ఫేక్ న్యూస్. దయచేసి ఎవరు కూడా వెళ్ళకండి. అవి అంతా ఒట్టి ఫేక్. ఎవరికో ఒక చిన్న ముక్క దొరికింది, బంగారపు ముక్క అంట, అది సముద్రంలో కొట్టుకొచ్చేస్తుందని చెప్పడం, నిజానికి అది బంగారపు ముక్క కాదో కూడా తెలియదు. అది బంగారం కలర్లో ఉంది. అలాంటి రాళ్ళు చాలా ఉంటాయి బంగారపు కలర్లో. మీ ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు. ఈ మధ్య న్యూస్ ఛానల్స్ కూడా ఇలాంటివి స్ప్రెడ్ చేస్తున్నాయి కాబట్టి దయచేసి ఎవరు కూడా వీటిని నమ్మకండి. పైగా మిమ్మల్ని చూసి చాలా మంది అటువైపు వెళ్తారు. దానివల్ల కూడా భద్రతాధికారులకి, పోలీసులకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ తుఫాన్ నుంచి ఎలా బయటపడాలి అనేదే వాళ్ళు చూసుకుంటారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ సమస్యలు తీసుకొని రాకండి. అక్కడే కాదు, ఎక్కడా కూడా ఏ బంగారము కొట్టుకు రాలేదు, ఏ బంగారము రాదు. మన కష్టార్జితం మీద మాత్రమే మనం ఆధారపడి బ్రతకాలి. కానీ ఈ తుఫాన్లో మాత్రం ఇలాంటి ఫేక్ న్యూస్లు నమ్మి మోసపోకండి. ఇప్పటికే మనం ఆన్లైన్లో రకరకాలుగా మోసపోతున్నాం. మళ్ళీ ఇప్పుడు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి రావద్దు.